ఎట్టకేలకు వందగల్లు వ్యాయామ ఉపాధ్యాయుడిపై పోక్సో చట్టం మరియు వేర్వేరు సెక్షన్ల కింద కేసు నమోదు. బాధితురాలు తల్లిదండ్రులు మాత్రం ఈ కేసు ఇంకా పూర్తిగా దర్యాప్తు చేయలేదని ఆరోపిస్తున్నారు. కాగా పూర్తి దర్యాప్తు చేసేంత వరకు పోరాటం చేస్తామని, అవసరమైతే న్యాయస్థానంను ఆశ్రయిస్తామని తల్లిదండ్రులు అంటున్నారు.
కర్నూలు జిల్లా కోసిగి మండలం వందగల్లు గ్రామం హైస్కూలులో వ్యాయామ ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తూ పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని పట్ల చెడు ప్రవర్తన కనపరిచాడని వచ్చిన ఆరోపణలపై ఇటీవలే సస్పెండ్ అయిన చెన్నయ్యపై ఎట్టకేలకు కలెక్టర్ ఆదేశాల మేరకు పంతొమ్మిది రోజుల తర్వాత పోక్సో చట్టం మరియు ఇతర సెక్షన్ల కింద section three seventy six, five nought six, four one seven I P C సెక్షన్ల కింద కేసు నమోదు చేయడమైనది. విద్యార్థిని తల్లిదండ్రులు లంకా రామాంజనేయులు, కృష్ణమ్మ దంపతులు జరిగిన సంఘటనకు సంబంధించి జిల్లా కలెక్టర్కు సోమవారం నాడు జగనన్నకు చెబుదాం స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేయడంతో పోలీసులు స్పందించారు. అమ్మాయి తల్లిదండ్రులతో పోలీసులు ఫిర్యాదు తీసుకుని పోక్సో చట్టం కింద కేసు కట్టినట్లు తెలిపారు. వందగల్లు హై స్కూలులో పదవ తరగతి చదువుతున్న తమ బిడ్డను స్పోర్ట్స్ పేరిట పలు రాష్ట్రాలు తిప్పుతూ విద్యార్థి జీవితంతో చెలగాటమాడి ఆపై అమ్మాయికి మాయమాటలు చెప్పి అర్ధరాత్రి కిడ్నాప్ చేయించి తనకు ఏమీ తెలియనట్టు డ్రామా ఆడి గ్రామంలో అలజడి సృష్టించిన వ్యాయామ ఉపాధ్యాయుడిపై పట్టు విడవకుండా కేసు నమోదు చేయాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తుండటంతో కోసిగి ఎస్ఐ సతీష్ కుమార్ కేసును నమోదు చేయడం జరిగింది. అలాగే విద్యార్థినిని మెడికల్ టెస్టుకు కూడా పంపినట్లు తెలిసింది. కాగా ఒక గురువుగా ఉండి విద్యార్థిని విద్యార్థులకు విద్యా బుద్ధులు నేర్పించాల్సిన ఒక టీచర్ చెడు బుద్ధితో ఇలాంటి పనులకు పాల్పడటం ఎంతవరకు సబబు అని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. కాగా వందగల్లు గ్రామంలో సంచలనం సృష్టించిన ఈ సంఘటనకు సంబంధించి జిల్లా విద్యాశాఖ అధికారులు ఇప్పటికే గ్రామంలో విచారణ చేసి వ్యాయామ ఉపాధ్యాయుడు చెన్నయ్యను సస్పెండ్ చేయడం జరిగింది.
సార్, అర్ధరాత్రి ఆడపిల్ల ఎట్లా పోతుంది సార్? ఇద్దరు వ్యక్తులు తీసుకుని వెళ్ళినారు సార్. వాళ్ళ మీద మాకు ఇవ్వాలి సార్ కంప్లీట్. రాత్రిపూట అర్ధరాత్రి ఎట్లా వెళ్తుంది సార్? వాళ్ళ మీద న్యాయం చేయాలి సార్. అది రాయలేదు దాంట్లో. న్యాయం ఏం చేశారు సార్? ఇద్దరు వ్యక్తులు తీసుకుని వెళ్ళారు, అది న్యాయం చేయలేదు సార్. ఇద్దరు వ్యక్తులు ఎవరన్నా న్యాయం బయట పెట్టండి సార్. అర్ధరాత్రి పూట ఒకటి ఎట్లా వెళ్తుంది సార్? ఇద్దరు తీసుకెళ్ళారు బైక్ మీద.